పోతన భాగవతము దశమ స్కందము ఉత్తర భాగము 25వ భాగము కుచేలోపాఖ్యానము. గురుమతి దలపగ త్రిజగద్గురుడవనందగిన నీకు గురుడనగా నుండొరుడెవ్వడు ఇంతయును నీకరయంగ విడంబనంబయగుగాదే హరి. కృష్ణ, వరద దృష్టితో చూచినడు ఈ మూడు లోకాలలో జగద్గురు అనదగిన నీకు వేరొకరెవ్వరైనను గురువు అవగలనా? కానీ ఇదంతా చూడగా ఒక విడ్డూరము కాదా శ్రీహరి అని కుచేలుడు అనెను. దళమైన పుష్పమైనను ఫలమైనను సలిలమైన బాయని భక్తిన్ గొలిచిన జనులర్పించిన నెలమిన్ రుచిరాన్నముగనే ఏను భజింతున్ ఏను భుజింతున్. కుచేలుడు తెచ్చిన కొద్దిపాటి అటుకులని శ్రీకృష్ణుడికి ఇచ్చుటకు అతడు సంకోచింపుచుండగా శ్రీకృష్ణుడు ఇలా అనెను, మిత్రమా, నిశ్చల భక్తితో నన్ను కొలిచిన జనులు అర్పించిన పత్రమైనను పుష్పమైనను ఫలమైనను జలమైనను నేను దానిని మధురాన్నముగా భావించి ప్రీతితో స్వీకరించుదును. మురహరుడు పిడికెడటుకులు గరమొప్పగన అరగించి కౌతుకమతి అయి మరియును పిడికెడుగొన దత్కరమప్పుడు గట్టే కమలకర కమలములన్. శ్రీకృష్ణుడు పిడికెడు అటుకులు ఆరగించి ప్రీతితో మరి ఒక పిడికెడు అటుకులను తీసుకుని చుండగా అప్పుడు రుక్మిణీదేవి ఆత చేతిని తన కర కమలములతో పట్టుకుని ఇట్లు తినవలదు అని వారించెను. సొంపారగా ఇతనికి బహు సంపదలందింపనవియ చాలును, ఇక భక్షింపగవలవదు త్రిజగత్ సంపత్కర దేవదేవ సర్వాత్మహరి. దేవదేవా సర్వాత్మ హరి, మూడు జగముల వారికి సంపదలను అనుగ్రహించి ఓ ప్రభు, ఈ విప్రోత్తమునకు బహు సంపదలను అందింపుటకు నీవు ఆరగించిన పిడిగడటుకులు చాలును, కావున ఇంకను భక్షింపవలదు స్వామి అని ఆ రుక్మిణీదేవి చెప్పెను. నా పుణ్యమరయ నెట్టిదో ఈ పుణ్యనిధున్ ప్రశాంతు నచ్యుతు అఖిల వ్యాపకు బ్రహ్మణ్యుని చిత్రూపకు పురుషోత్తముని బరుంగనుగొంటిన్. మరునాడు ఉదయమున ఆ విప్రోత్తముడు ఇలా తలపోశాను. ఆహా, యోచింపగా నా పూర్వపుణ్య విశేషమిట్టిదో కదా, పురుషోత్తముడును ప్రశాంత చిత్తుడను, పుణ్యనిధియు అచ్యుతుడును సర్వవ్యాపకుడును బ్రాహ్మణ హితకారి చిద్రూపకుడు అయిన ఆ శ్రీహరిని చూడగలిగి తిని.
శ్రీనిధి ఇట్లు నన్ను బచరించి ఘనంబుగ విత్తమేమియున్నీని తెరంగుగానబడినన్న దరిద్రుడు సంపదంధుడైగానక తన్ను చేరడనిగాక శ్రితార్తిహరుండు సత్కృపాంబోనిధి సర్వవస్తు పరిపూర్ణునిగానను చెయ్యకుండునే. కుచేలుడింకిలా ఆలోచించను. శ్రీపతి అయిన శ్రీకృష్ణుడు నన్ను ఈ విధముగా ఘనముగా ఆదరించి ధనమేమి ఇవ్వని కారణమేమనగా దరిద్రుడు ధనవంతుడైనచో సంపదాంధుడై తన్ను జరలేడని గాని ఆశ్రితుల ఆర్తిని తొలగించినట్టే ఆ కృపాసాగరుడు సర్వవస్తు సమృద్ధిని నాకు ఇయ్యకుండునా. భానుచంద్ర ప్రభాభాసమాన స్వర్ణ చంద్రకాంతోపల సౌధములను కలగంట సుఖ నీలకంఠ సముత్కంఠమానిత కూదిచోద్యానములను పుల్లసితాంబోజ హల్లక కల్హర కైరవోల్లసిత కాసారములను మణిమయ కనక కంకణ ముఖాభరణ విజ్రాభిత తదా దాసీ జనంబు కలిగి చెలువొందు సదనంబుగాంచి విస్మయమును బొందుచు ఎట్టి పుణ్యాత్ముడుండు నిలయమొక్క అపూర్వమైన గడే మహిత వైభవోన్నత లక్ష్మీ నివాసమగుచు. కుచేలుడింటికి చేరేసరికి తన కురీటం లేదచ్చట. సూర్యచంద్రుల కాంతితో సొమగు సొబతో ప్రకాశించు బంగారు చంద్రకాంత శిలలతో కట్టబడ్డ సౌధములున్నవి. కోకిలలు, హంసలు, చిలకలు, నెమళ్ళు ఉత్సాహంతో కూయిచు సంచరించు ఉద్యానవనములున్నవి. వికసించిన తెల్ల తామరలు కలువలతో నిండి ఉన్న కొలనులు ఉన్నవి. బంగారు మణిమయ భూషణములు ధరించిన పరిచారికలు తళతళలాడుచూ సంచరించుచుండిరి. ఇటువంటి సౌధమును గాంచి కుచేలుడు మిక్కిలి ఆశ్చర్యచకితుడై, ఇది ఎవరో పుణ్యాత్ముని భవనము కాబోలు, ఇది పూర్వం ఇక్కడ లేకుండెను కదా, ఈ గొప్ప భవనము చాలా వైభవంతో లక్ష్మీ నివాసం వలె ఉన్నదే అనుకొనెను. దివిజవని తలబోలెడు తెరవలపుడుడాయనే తెంచి ఇందు విచ్చేయుడనుచు విమల సంగీత నృత్య వాద్యములు సెలగ గరిమదోడ్కని జనిరంతిరపురమునకు. కుచేలుడు ఆశ్చర్యము మునిగి ఉండ ఆ సౌధము నుండి అప్సరసల వంటి అంగనలు అతన్ని సమీపించి దయచేయుడు దయచేయుడు అని అతనిని ఆహ్వానించి మధురమైన సంగీత వాద్య నృత్యములతో అతనిని తోడ్కొని అంతఃపురమునకు పోయిరి. ఆ నారీరత్నంబును తానును అనురాగ రసము కొత్తగా నిత్యానందమునందుచు బెంపూనిన హరిలబ్ధ వైభవోన్నతి మెరయన్. మహనీయుడైన ఆ కుచేలుడు పరమసాధ్వి అయిన సతీమణితో అనురాగమతి అతిశయింపగా నిత్యానందమును అనుభవించుచు శ్రీకృష్ణునిచే అనుగ్రహింపబడిన వైభవోన్నతిని పెంపొందించుకొనుచు సుఖముగా ఉండెను.
కమనీయ పద్మరాగ స్తంభకములు కొమరారు పుంటి కంపు కుడ్యములును మరకత నవరత్నమయ వాట కవాటంబులు కీలిత హరినీల జాలకములు దీపిత చంద్రకాంత లోపల వేదులు నంచిత వివిధ పదార్థములను తగు హంసతూలికా తల్పంబులను హేమలాలిత సేన స్థలములు దనరు సమధికోత్తుంగ భద్రపీఠముల సిరులు మానితోన్నత చతురంత యానములను వలయు సద్వస్తు వరిపూర్ణ వాటికలను కలిగి చిలువొందు మందిరము బెలమిజొచ్చి. కుచేలుడి భవనం ఎలా ఉండెనగా మనోహరమైన కెంపువర్ణ స్తంభములతోనూ అందమైన స్ఫటిక గోడలతోనూ పచ్చలు నవరత్నాలు పొదగబడిన తలుపులతోనూ హరినీలములు కూర్చబడిన కిటికీలతోనూ మరయిచున్న చంద్రకాంత శిలా వేదికలతోనూ అనేకముగ పదార్థములతోనూ హంసతూలికా తల్పములతోనూ బంగారు తాపబడిన సేనాస్థలముతోనూ ఎత్తైన ఆసనములతోనూ గొప్ప పాలకీలతోనూ కావలసిన వస్తు సామగ్రులన్నీ అమర్చబడిన వాటికలలో ఉండు సుందర మనోహర మందిరమా కుచేల సౌధము. దేవదేవుడు అఖిల భావజ్ఞుడు ఆశ్రిత వరదుడైన హరికి ధరణిసురులు దైవతములుగాన దారుణీ దివిజుల కంటే దైవమొకడు గలడే భువిని. పరీక్షిత్ మహారాజా, ఆ శ్రీకృష్ణుడు దేవదేవుడు, అందరి భావాలను అనుగ్రహింపగలవాడు, ఆశ్రితులకు వరదానము చేయువాడు. ఆ శ్రీహరికి బ్రాహ్మణులు దైవసములే. అందుచేత ఈ భువి యందు సద్బ్రాహ్మణునికి మించిన వేరొక దైవము ఉండునా అని శుకుడు అనెను. దుష్ట శిక్షణంబు దురిత సంహరణంబు శిక్ష రక్షణంబు చేయదలచి భువిని మనుజుడగుచు బుట్టిన శ్రీకృష్ణు విమల చరితమెల్ల విస్తరింపు. ఓ యోగివరేణ్య శుకదేవ, దుష్టుల శిక్షణము పాపుల సంహారము శిష్టజన రక్షణము చేయదలచి ఈ భూమిపై మానవుడై జన్మించిన ఆ శ్రీకృష్ణుని పుణ్యచరితములన్నింటినీ నాకు వివరించి చెప్పవలసినదిగా ప్రార్థించుచున్నాను అని పరీక్షిత్తు కోరెను. నిరయ స్వర్గములాత్మగై కొనక తా నిర్వాణమూర్తైన యాహరి చూడన్ హరితోడ బల్క హరి మేనంటన్ హరింబాడగా హరితోనేగా సహాసరాస్తరణ శయ్యావాసులై ఉండగన్ హరిబంధుత్వ సఖిత్వముల్ గలుగు భాగ్యం బెట్లు సిద్ధించెనో. స్వర్గనరకములను స్వీకరింపని మోక్షప్రదాత అయిన ఆ శ్రీహరిని చూచుటకు, అతనితో మాట్లాడుటకు, అతని శరీరమును తాకుటకు, అతనితో పాడుటకు, అతనితో కలిసి నడుచుటకు, కలిసి నవ్వుకొనుటకు, కలిసి పరుచుకొని శయనించుటకు నా హరితో స్నేహము ప్రియ బాంధవమును పొందు భాగ్యము వీరికి ఎట్లు సిద్ధించెనో గదా. నందయశోదలు గోపక బృందంబులు గోపికలును బిరిగొని పరమానందముల జనుదెంచిరి మందరధరు జూచు వేట్క మనమున బొడమన్.
శ్రీకృష్ణుడు ఆ పుణ్యక్షేత్రమునకు వచ్చినని తెలుసుకొని అతని నివాస కుటీరమునకు నందయశోదలు, గోపక సమూహములు, గోపికలు వడివడిగా పరమానందముతో శ్రీహరిని చూడవేట్క మనస్సును ఉదయింపగానే పరుగులిడుచు తరలి వచ్చిరి. నలిన దళాక్షు జూచి నయనంబులు మోడ్వగజాలకాత్మలన్ వలచి తదీయమూర్తి విభవంబు దలంపు కౌగలింపుచున్ పులకలు మేన జాదుకొను బొల్తులు చొక్కిరి బ్రహ్మమున్ మనంబులగొని చొక్కు యోగి జనమున్ పురుణింపగ మానవేశ్వర. అనేక దశాబ్దముల పిమ్మట కృష్ణుడు గాంచిన గొల్లపడుచులు అతనిని రెప్పలార్పక చూచుతూ ఆ దివ్యమోహనమూర్తిని మనస్సులోనే పదిలపరుచుకొని ఆ మూర్తిని కౌగలించుకొని మేనులు పులకింపగా పరవశించి యోగులు బ్రహ్మము సంతర్ముఖులే దర్శించి పరవశించిన రీతిలో తమ ఆరాధ్యమూర్తిలో లీనమైరి. కొందరు పూనలేక జనగొందరు పూని కదల్పలేక పోగొందరు కింద ఎత్తనొక కొందరు మోపిడలేక దక్కగా కొందరు కింద ఎక్కిడిచు గోరి నృపాలకులిట్లు సిగ్గునుంజెంది తలంగి పోవుచుచు సీట గీకుట కేగుట నీతి తప్పనన్. తాము శ్రీకృష్ణుడు చూచి భర్తగా ఇట్లు పొందిరో అష్టపత్రులు ద్రౌపదితో చెప్పిరి. లక్షణ ఇలా చెప్పాను. నా వివాహమునకు నా తండ్రి అయిన మద్రదేశపు రాజొక మత్స్యంత్రాన్ని అమర్చి పరీక్ష పెట్టాను. కొందరు రాజపుత్రులు విల్లును పూనలేక మరలిరి, కొందరు పూంచినను దానిని కదల్చలేకపోయిరి, కొందరు కింద ఎత్తిన విల్లును ఎక్కుబట్టలేక వెళ్ళిపోయిరి, కొందరు కింద ఎక్కుబట్టినను కొట్టలేకపోయిరి. వారంతా సిగ్గుచెంది ఈ పోటీలో పాల్గొనుట సిగ్గుచేటని కంటగించుకొనిరి.